Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి స్పెషల్ స్వీట్ చేసి చూపిస్తున్నాను. ఎందుకో తెలుసా? హోలీ కదా. అందరికీ ముందుగా హోలీ శుభాకాంక్షలు. హోలీ అంటే మంచి స్వీట్ అనేది ఉండాలి. అది కూడా స్వీట్ షాప్లో ఏ విధమైన టేస్ట్ ఉంటుందో అదే విధమైన టేస్ట్తో నేను malpua చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది ఈ malpua అనేది. మరి ఎలా చేయాలో చూద్దామా? మరి చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక్కడ నేను మైదాని ఒక కప్పు తీసుకున్నానండి. మైదా వద్దు అనుకునే వాళ్ళు గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. ఒక కప్పును మాత్రం తీసుకున్నాను. తరువాత సూజీని నేను ఇక్కడ 1/4 కప్ అనేది తీసుకున్నానండి. సూజీ వేయడం వలన మాల్పువాలో ఒక కొంచెం క్రిస్పీతనం అనేది యాడ్ అవుతుంది, అందుకని చెప్పేసి. తరువాత కార్న్ఫ్లోర్ని ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. అంటే పించ్ ఆఫ్ సాల్ట్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకోకండి. తర్వాత సోంపు పౌడర్ ఉంటుంది కదా, దానిని ఒక టీ స్పూను. తర్వాత బ్లాక్ పెప్పర్ పౌడరు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. తర్వాత షుగర్ అనేది నేను ఇక్కడ 3 స్పూన్స్ అనేది వేస్తున్నానండి. ఒకవేళ తీపి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. తర్వాత వీటినన్నింటినీ బాగా కలిపేసేయాలండి. ఎందుకంటే మనం వేసింది బ్లాక్ పెప్పర్, తర్వాత సోంపు, షుగర్, కార్న్ఫ్లోర్, మైదా, సుజీ ఇవన్నీ బాగా కలవాలి. కలిపితేనే బాగుంటుంది, లేకపోతే అక్కడక్కడ ఉండిపోయి మంచి రుచి అనేది ఉండదు. అందుకని చెప్పేసి నేను చేస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ వేసుకోవడం మర్చిపోకండి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తర్వాత నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలను తీసుకున్నానండి. అంటే వేడివేడి పాలను తీసుకోకూడదు. మనము కాచిన తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పాలు అనేది కొంచెం కొంచెంగా పోయాలి. నేను ఇక్కడ ఫస్ట్ అనేది ఒక కప్ అనేది పాలు తీసుకున్నాను. ఎందుకంటే మనం ఒక కప్పే కదా మైదాపిండి తీసుకున్నాము, అందుకని ఒక కప్పు పాలు అనేది తీసుకోండి. పాలు చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. ఈ విధంగా కొంచెం కొంచెం పాలను వేసి బాగా కలపాలన్నమాట. బాగా కలిపిన తర్వాత చూడండి, ఇంకా గట్టిగానే ఉంది కదా, పల్చగా అనేది ఇంకా అవ్వలేదు. ఇంకా పల్చగా రాలేదు అంటే ఇంకొంచెం పాలు పడతాయి. అందుకనే నేను ఇంకొంచెంగా పాలు తీసుకుని కొంచెం కొంచెంగా వేస్తూ ఉన్నాను. ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఇది ఏ విధమైన కన్సిస్టెన్సీ ఉండాలి అంటే మనం అట్లు పోసుకున్నప్పుడు అట్ల పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండాలండి. అంతేనండి, మనం అట్లు వేసుకుంటున్నప్పుడు ఎలా ఉంటుందో పిండి అదే విధంగా ఈ విధంగా ఉండాలన్నమాట.
ఇంకా రాలేదంటే కొంచెం కొంచెంగా పాలు పోసుకోండి. నాకు ఇక్కడ 1/4 కప్ పాలు అయితే పట్టాయండి, అందుకని చెప్పేసి ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉన్న తర్వాత వెంటనే మనం malpuaని చేసుకోకూడదు. ఇది కొంచెం సేపు నానాలండి. అందుకని నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ అంటే ఒక అరగంట సేపు నానబెట్టాను. అరగంట సేపు తర్వాత నేను తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే ఉంది. నానబెట్టడం వల్ల ఏమిటంటే సూజీ ఉంటుంది కదా, ఆ సూజీ మైదాపిండి కార్న్ఫ్లోర్ బాగా మిక్స్ అయ్యి బాగుంటుంది. అందుకని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం మీరు దానికి రెస్ట్ ఇవ్వాలన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో నేను ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి ఎంత కావాలో అంత మాత్రమే ఆయిల్ వేసుకోండి. మరీ ఎక్కువగా ఆయిల్ మాత్రం వేసుకోకండి. ఈ ఆయిల్ని మరీ ఎక్కువగా కాగబెట్టేసేయకండి. కొంచెం వేడి అయిన తర్వాత ఈ విధంగా ఒక గెరిటితో తీసుకుని పిండిని అంతటిని ఆయిల్లో డ్రాప్ చేయండి. అంతే. పిండి విడిపోతుంది అని మీరు అస్సలు అనుకోకండి, అస్సలు విడిపోదండి. పూర్తిగా మనము పూరీలు వేపుకుంటే ఏ విధంగా ఉంటుందో అలా ఉంటుంది. ఒక 2-3 సెకండ్స్ మాత్రం దానిని టచ్ చేయకండి. తర్వాత ఆయిల్ని ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూ ఉండండి. దాని మీద చూడండి, మనం పూరి చేస్తే ఏ విధంగా ఉందో ఆ విధంగా అయిపోయింది కదా. ఇలాగా అయిన తరువాత పక్కన స్పేస్ అనేది ఉంది కనుక కావాలంటే మనం ఇంకొక malpua కూడా వేసేసుకోవచ్చు. మనం ప్యాన్ అనేది పెద్దది పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనం 2-3 ఒకేసారి మనం వేసుకోవచ్చు. 2-3 ఒకేసారి వేసుకుంటే అంటుతాయేమోనని మీకు డౌట్ రావచ్చు, అస్సలు అంటుకోవండి. ఈ విధంగా కొంచెం సేపు అయిన తర్వాత తిప్పి వేస్తూ ఉండండి. ఇవి మాడకుండా ఉండే విధంగా మీరు చూసుకోండి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్ పెట్టుకోకండి, అలాగని లో ఫ్లేమ్ కూడా పెట్టుకోకండి. లోకి మీడియంకి మధ్య ఉన్నటువంటి ఫ్లేమ్ను మాత్రం పెట్టుకోండి. పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ ఈ malpuaని బాగా చక్కగా మనం వేయించుకోవాలి. పూర్తిగా అంటే బ్లాక్ కలర్ కాకుండా రెడ్ కలర్ వచ్చినంత వరకు మనం దీనిని వేయిస్తూనే ఉండాలి. చూడండి, ఈ విధమైన కలర్ అనేది వస్తే బాగుంటుందన్నమాట. మరీ ఎక్కువ డార్క్ కలర్ అయితే బాగుండదు, అందుకని చెప్పేసి ఈ విధంగా ఒకటి ఒకటి మనం వేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. మనం malpua చేసుకుంటున్నప్పుడు ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలండి. మనము malpuaని పూర్తిగా చల్లారిన తర్వాత మనం పాకంలో వేసుకోవచ్చు, లేదా మనం పాకం వేడిగా అంటే malpua పాకం ఈ రెండింటిలో ఏదో ఒకటి మాత్రమే వేడిగా ఉండాలన్నమాట. అందుకని నేను ముందుగా ఏం చేస్తున్నానంటే ఈ malpua అంతటిని నేను రెడీ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే పాకము malpua రెండింటిని సైమల్టేనియస్గా చేస్తుంటే కొంచెం కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది, సరిగ్గా రెడీ అవ్వదు. అందుకని చెప్పేసి ఈ విధంగా ఒకటి ఒకటి నేను తయారు చేసిన malpuaని పక్కన పెట్టుకుందాము. ఈ కలర్లో వచ్చే విధంగానే మీరు చూసుకోండి. మరీ రెడ్ కలర్ అయితే అస్సలు బాగోదు, అందుకని చెప్పి. తర్వాత పాకానికి నేను ఒక కప్ అనేది షుగర్ తీసుకున్నానండి. కావాలంటే బెల్లమైనా తీసుకోవచ్చు.
ఇప్పుడు ఒక కప్పు, ఎందుకంటే ఒక కప్పు మైదాపిండి తీసుకున్నాను కనుక ఒక కప్పు షుగర్ వేసుకున్నాను. తరువాత ఒక కప్పు అనేది వాటర్ వేసాను. షుగర్ అనేది వాటర్లో పూర్తిగా మెల్ట్ అయినంత వరకు తిప్పుతూ ఉండండి. దీనిని మీరు హై ఫ్లేమ్ పెట్టకండి, లో ఫ్లేమ్లోనే చేయండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా పాకం అనేది వచ్చేస్తుంది. అందుకని పంచదార బాగా కరిగిపోయిన తర్వాత పూర్తిగా లో ఫ్లేమ్ పెట్టి ఒక 3-4 సెకండ్స్ వదిలేయండి. వదిలేసిన తర్వాత ఒక్కసారి చేతితో ఈ విధంగా చూడండి. ఇది మనకి బంకగా అంటుకోవాలంతేనండి, తీగ పాకం అనేది రాకూడదు. తర్వాత నేను సిట్రిక్ యాసిడ్ని లేకపోతే లెమన్ జ్యూస్ని కొంచెంగా మీరు వేయండి. లెమన్ జ్యూస్ కానీ సిట్రిక్ యాసిడ్ కానీ వేయడం వల్ల ఏంటంటే పాకం అనేది, అంటే పంచదారతో చేసాం కదా, కొంచెం సేపు అయిన తర్వాత అది తెల్లగా రాకుండా ఉంటుంది. తర్వాత పాకం వేడివేడిగా ఉంది కదండి, ఈ వేడివేడి పాకంలో ఒక్కొక్క పూరీని ఈ విధంగా డిప్ చేసేయండి. బాగా డిప్ చేసి ఒక 3-4 సెకండ్స్ దాకా ఆ పాకంలోనే ఉంచండి. పాకం వేడిగా ఉంది కనుక ఒక్కొక్క పూరీకి బాగా పట్టుకుంటుందన్నమాట. ఒక 3-4 సెకండ్ తర్వాత ఈ విధంగా తీసేసి మనము ప్లేట్లో అనేది పెట్టేసుకోండి. ఒకవేళ మీకు పాకం చల్లారిపోయింది అని అనిపిస్తే స్టవ్ వెలిగించి కొంచెం వేడి చేయండి. వేడి చేసిన తర్వాత మళ్ళీ మీరు ఒక్కొక్క పూరీని వేసేయండి. ఎందుకంటే వేడి పాకం అనేది బాగా తొందరగా పట్టుకుంటుంది మన ప్రతి ఒక్క పూరీలోకి. ఈ విధంగా ఒకటి ఒకటి తీసి పెట్టుకోండి. మనము ఎంతో టేస్టీ యమ్మీ అయిన malpuaని మనం మన ఇంటిలోనే తయారు చేసుకోవచ్చు. ఎలా నచ్చిందా నేను చేసిన రెసిపీ? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మీరు ఏం చేయాలి, ఒక లైక్ వేసుకోండి. దాని మీద డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకోండి. మీకు నచ్చింది వేసుకోవచ్చండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్తో కలిపి మనం malpua తింటే చాలా ఎమ్మీగా ఉంటుంది. మిగిలిన పాకాన్ని కావాలంటే ఈ malpua మీద ఈ విధంగా వేసేయండి. బాగా పాకం అనేది పడుతుంది. మంచి టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండే malpua మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ వేసుకోవడం మాత్రం మర్చిపోకండి.